ఓకే అండి, టేస్ట్ చేద్దాం రండి. హలో అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు అందరూ?
హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నామండి. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నా. ఇవాళ ఇక పనావులు అయితే పెట్టుకోలేదు, గిన్నెలు అయితే అన్ని రుద్దేసి వచ్చా. మళ్ళీ నైట్ రుద్దేసి ఇప్పుడు రుద్దేసి.
సునీతకి ఎంతో ఇష్టం, నాకు కూడా ఇష్టం. చేపల పులుసు చేయబోతున్నాను. పెద్ద కొంచెం పెద్ద పెద్ద పీసెస్ కొట్టించుకొని వచ్చారండి చేపల పులుసు కోసం.
పిల్లల కోసం అయితే దోసకాయ టమాటా చేసా, పెరుగు వేసి కట్టేసా బాక్స్.
గిన్నెలు అనమాట. సో పిల్లల కోసం ఆల్రెడీ క్యారేజ్ కట్టి పంపించేసాము. అండ్ ఇది ఒక్కటి మేమేం తినమనుకోండి, పిల్లలతో సహా తింటాము. సునీత అన్నీ రెడీ చేసి పెడుతుందండి, జస్ట్ నేను వచ్చి వంట వీడియో చేస్తాను అంతే.
ఇడ్లీ చేసా, ఇడ్లీ చేసా తిందామా?
సో ఇప్పుడైతే మనం చేపల పులుసు నేను ఎలా తయారు చేస్తానో మీరు ఒకవేళ వైడిటీవీ నాన్ వెజ్ ఫుడ్లో చూడని వాళ్ళు ఎవరైనా ఉంటే ఈ వైడిటీవీ ట్రెండింగ్లో చూసేయండి. నేను చేసే విధానం మీకు చూపిస్తాను.
చింతపండు
సో ముందు దీంట్లో కొంచెం ఆయిల్ వేసుకుంటున్నాను. చేపల పులుసుకి కొంచెం ఆయిల్ ఎక్కువనే పడుతుంది, ఎందుకంటే మనకి నీచు వాసన అనేది రాకుండా ఉంటుందన్నమాట. నేను మామూలుగా అయితే మీరు ఒక నిమిషం, మామూలుగా అయితే మీరు ఏ ఆయిల్ వాడతారో ఆయిల్ యూజ్ చేయొచ్చు, పర్లేదు, వేస్తావా?
లైట్ వేయలేదు, ఇది కొంచెం మూసుంటే వంట కదా, మళ్ళా ఓపెన్గా.
సో ముందు ఈ నూనెలో మెంతులు, కొన్ని మెంతులు వేస్తానండి. మెంతులు వేయడం వల్ల ఫ్లేవర్ బాగుంటుంది. పల్లి నూనె ఉన్నా వేసుకోవచ్చు. నేను చేసే విధానం ఇది, ఎక్కువ శాతం ఇదే విధానం చేస్తామండి. ఎప్పుడైనా వెరైటీ చేయాలంటే వెరైటీ వెరైటీగా చేస్తాం, కానీ ఇలానే చేస్తాం. ఓ మైక్ పెట్టుకుందాం, దేపో
ఎందుకు వాయిస్ వినపడిద్ది కదా,
వస్తుందా? స్టవ్ తగ్గించాను.
మీ మైక్ మీ ఫోన్ గట్టిగా వినపడిద్ది.
మిల మెంతులు జీలకర్ర వేసుకున్నాను. సునీత ఏం చేసిందంటే ఇగో ఈ పచ్చిమిరపకాయలకి ఘాట్లు పెట్టిందండి.
ఘాట్లు పెట్టేసి
ఇలా పచ్చిమిరపకాయలకి ఘాట్లు అయితే పెట్టేసుకోవడం జరిగింది. స్క్రీన్ షాట్ అట్లా కొట్టకు ఫోన్ని, టక్క టక్కని కొడతా, టచ్ చేయి.
తీసేలా నాకు బోర్లు ఉండాలి, ఇలా పెట్టేసి ఓకే
ఆహా వద్దు, టచ్ చేయొద్దు, అట్లా టచ్ చేయి, కొత్త ఫోన్ అమ్మాయి.
తీసా, కట్ చేసి పెట్టేసాను నాడ.
సో ఇప్పుడు ఉల్లిపాయలన్నీ కట్ చేసి పెట్టింది, పచ్చిమిరపకాయలు ఘాట్లు చేసి పెట్టింది. చేపలు రవ్వ చేపలండి, సాగర్ సాగర్ నీళ్ళవి, అంటే మంచినీళ్ళ చేప, టేస్ట్ సూపర్గా ఉంటుందండి.
కిలో ఎంత చెప్పండి?
సాగర్ చేప రెండు వందల నలభై తీసుకున్నాడు కిలో, రెండు వందల రెండు వందల ముప్పై. మామూలుగా అయితే నూట నలభై నూట ఎనభై అట్లా ఉంటుందేమో.
అక్కడ చేపలు అమ్ముతారు అనేది వేణన్నయ్య చెప్పారనమాట. ఫ్రెష్గా బాగుంటాయి చెల్లి, అక్కడ తెచ్చుకోండి అంటే మొన్న తీసుకొచ్చాము.
శ్రీవారి అంటే శ్రీమతి ఛానల్ వేణుగారు అండ్ విఆర్టీ మహర్షి వేణుగారు.
ఫ్రిడ్జ్లో పెట్టేసా కొన్ని ముక్కలు అయితే వండేసి.
సో శారీస్ బిజినెస్ చేసిన చే స్టార్ట్ చేస్తున్నాం కదండి. రేపు నేను నేమ్ అనౌన్స్ చేస్తానండి. రేపు నేను మధు వాళ్ళందరం కలిసి నేమ్ అనౌన్స్ చేస్తాము. నేమ్ అనౌన్స్ చేసేసి మేము కష్టమైన సుఖమైన కలిసికట్టుగానే ఉన్నామండి ఇన్ని సంవత్సరాలు, ఇంకెప్పటికైనా. కాబట్టి ఇద్దరం కలిసే ఈ నిర్ణయం తీసుకున్నాము, ఇద్దరం కలిసే బిజినెస్ చేద్దామని నిర్ణయం తీసుకున్నాము. అందులో భాగంగా నేమ్ ఏంటనేది ఈ రోజు డిసైడ్ అయిందండి. అది రేపు అందరం కలిసి మీకు అనౌన్స్ చేస్తాం.
ఓకే,
నేను నాకు వెంకటేశ్వర స్వామి అంటే ఇష్టం, బాగా ఇష్టం. సో ఏం పేరు పెట్టున్నాను అనేది మీరు ఒకసారి నాకు కామెంట్ బాక్స్లో గెస్ చేయండి. Thank you. నాకు తెలిసి ఎవరు గెస్ చేయరు అనుకుంటున్నాను. సో ఇప్పుడు దీంట్లో పచ్చిమిరపకాయల ముక్కలు కూడా వేసేస్తున్నాను. మంచిగా మగ్గుతున్నాయండి. నేను చేసే విధానం ఇదండి, మీరు ఎలా చేస్తారనేది మీ విధానం, నేను చేసే విధానం ఇది. ఈరోజు ఈరోజు నేను చాలా ఆనందంగా ఉన్నానండి. కారణం ఏంటి అంటారా, ఇవాళ నేమ్ అనౌన్స్ ఒకటి అనుకున్నాము, దాంతోపాటు ఒక మంచి ఫోన్ కాల్ అండి. అది చాలా ఆనందాన్ని ఇచ్చింది. ఒక మంచి ఫోన్ కాల్ మనకి ఏంటంటే పొద్దున్నే ఒక పాజిటివ్నెస్, అబ్బా ఇది మంచిగా మనకి మంచిగా వచ్చింది ఫోన్ కాల్ అనిపిస్తుంది, అలా వచ్చింది. చాలా thanks. నేను దేవుని గట్టిగా నమ్ముతానండి. నేను తప్పు చేయనంత వరకు, నేను నిజాయితీగా ఉన్నంత వరకు దేవుడు అనేవాడు మనకి ఖచ్చితంగా మంచే చేస్తాడని నేను గట్టిగా నమ్ముతా. సో అందుకే నా వైపు నుంచి ఎవ్వరికి హాని చేయాలని చూడను, ఎవ్వరు అడిగినా హెల్ప్ చేస్తా, వీలైనంత వరకు హెల్ప్ చేస్తా. సో ఇప్పుడైతే అల్లం వెల్లిపాయల పేస్ట్ వేస్తున్నాను. ఇంకొంతమంది నాకు ఫోన్లో మెసేజ్లో ఏం పెడుతున్నారంటే వాళ్ళ ఫ్యామిలీ మ్యాటర్ ఇలా ఉంది అలా ఉందని పెడుతున్నారు. అమ్మ నాకు అలాంటి మ్యాటర్ ఏమి పెట్టక్కర్లేదు, మీకు యూట్యూబ్ పరంగా ఏం డౌట్ ఉన్నా అడగండి, నాకు తెలిసిన మ్యాటర్ చెప్తాను. మీ వ్యక్తిగత విషయాలు నాకు ఏమీ చెప్పక్కర్లేదు, ఎందుకంటే అవి నాకు అనవసరం తల్లి, చెప్పాలంటే అవసరం లేదు, అవి ఇలాంటి మ్యాటర్ అన్నీ నాకు అవసరం లేదు. మీరు ఒక ఒక పని చేయాలనుకున్నారు, నేను హెల్ప్ చేస్తానికి నా వంతు నేను ఏం చేయాలో అది చెప్పండి, అది చేస్తాను, నాకు వీలైతే అది చేస్తాను అంతే. ఓకే, ఇప్పుడు మంచిగా మగ్గిపోయింది కదండి. అల్లం వెల్లిపాయలు వేసిన తర్వాత స్టవ్ తగ్గించుకోవాలి. ఇప్పుడు నేను కారం వేయనండి, కారం వేయకుండా చింతపండు చింతపండు పులుసు పోసుకుంటాను.
నిమ్మకాయ సైజు ఇక్కడ బాటిల్లో ఉన్నాయి వాటర్.
ఎక్కడ
ఇటు బిందె కడిగి పోయాలి వాటర్, బిందెలో పోయలేదు. పింక్ డబ్బాలో ఉంటాయి.
ఇవాళ ఫిల్టర్ పెట్టించుకోవాలండి, ఫిల్టర్ ఒకటాను గీజర్ ఒకటి పెట్టించుకోవాలి, అవి పెట్టించుకుంటాను వాళ్ళు. ఇంకొన్ని పోస్తున్నాను.
ఏంటి కొంతమంది ఖమ్మం నుండి మళ్ళీ ఎప్పుడు వచ్చారు ఎక్కడికని అడుగుతున్నారు అనంతపురం డ్రెస్ చూసి.
అంటే చాలా రోజులు అయింది చూడక వీడియోస్ ఏమనేవి.
అంటే
సో ఇప్పుడు చింతపండు వాటర్ పోసాను కదండి, ఇప్పుడు రండి చెప్తాను.
మేము హైదరాబాద్లోనే ఉంటున్నామండి, ఖమ్మంలో ఉండట్లా ప్రజెంట్ అయితే.
ఇంకా ఇక్కడే షిఫ్ట్ అండి, అక్కడికి వెళ్ళము, అక్కడికి ఎప్పుడైనా వెళ్తూ ఉంటాం
అంటే మా ఇల్లు చూడటానికి వెళ్తాను నేను వన్ మంత్కి ఒకసారి.
అలా. సరే రండి, కారం వేస్తాను చూతురు కానీ.
అంటే
రెండు స్పూన్ల కారం వేస్తాను. నేను సాల్ట్ ఎంత వేస్తానో కారం ఎంత వేస్తానండి, నా కొలత అలానే. అంటే మా యొక్క స్పైసీనెస్ మా అది ఉందా పట్టావా? జీలకర్ర అయిపోయిందా?
పట్టలేదు, కొంచెం ఉంటుంది డబ్బాలో చూడండి.
బాగా పట్టాల్సిందో,
అవునా,
అది ఉంటే టేస్ట్ కదా మనకి.
కొంచెం అంతే ఉంటుంది. అయిపోయిందా మొత్తం?
ఇదేనా కింద ఉందా? ఇప్పుడు సరిపోయిందిలే.
కిందే ఉంది. ధనియాలు, జీలకర్ర, మెంతులు వేయించండి.
ధనియా ధనియాలు విడిగా వేయించాను, జీలకర్ర వేయించుకున్నాను, ఆ మెంతులు వేయించుకున్నానండి. అంటే ధనియాలు ఒక రెండు స్పూన్లు అయితే జీలకర్ర ఒక స్పూను, జీలకర్ర కంటే తక్కువ అర స్పూను మెంతులు దోరగా వేయించుకొని చల్లారిన తర్వాత వెల్లుల్లిపాయ రెమ్మలు వేసి మిక్సీ పట్టుకోవాలి. అది పులుసులలో వేస్తే భలే కమ్మగా ఉంటుందండి. సో ఇప్పుడు దీంట్లో మా సునీత చేసిన మసాలా
వేయించండి, పడతా రోజు పడదాం అనుకుంటున్నా, మర్చిపోతున్నా నేను కూడా.
ఇది ఒక స్పూన్ వేసేసుకొని మనకి ఫైనల్గా పులుసు ఇలా ఉండాలి అంటే ఇంత ఉండాలి, ఇలా చిక్కగా ఉండాలి అనుకుంటే ఇంకొన్ని వాటర్ యాడ్ చేసి ఇంతవరకు మగ్గేంత వరకు వెయిట్ చేయాలన్నమాట. ఓకేనండి. సో ఇప్పుడు మనం దీంట్లో వాటర్ యాడ్ చేసుకోవాలి. చూడండి, వాటర్ యాడ్ చేసుకొని ఇప్పుడు దీంట్లో ఫిష్ ముక్కలు యాడ్ చేసుకుందాం. చూడండి ఎంత లావుగా మందంగా కొట్టించుకున్నాను. పెద్ద చేప తీసుకుంటే మనకి ఇట్లా పొట్ట దగ్గర ఇట్లా కట్ చేసి మళ్ళీ వీ షేప్లో వస్తుంది. ఆ వి షేప్లో ఉన్న దాన్ని కూడా ఇలా కొట్టించామనుకోండి, ఒక పక్క ముళ్ళు లేకుండా ఇలా పీసులు వస్తాయి. కొంచెం అలా మనం ఓపిక కొట్టించుకుంటే చేప ముక్కలు మీకు ఎలా చెప్తాను, ఇది ఇలా వస్తాయి, చాలా బాగుంటాయి. అయిపోయింది, లోపల వేసేసాను అనుకుంటా. ఇది కూడా ఇలాగా మనకి ముళ్ళు తక్కువగా వస్తాయి అన్నమాట.
కడుపు గురుగురాడుతుందండి, ఆకలి అవుతుంది. బాగా చూడగానే చూడటానికే చాలా చాలా బాగా అనిపిస్తుంది. ముందు చూపుకు నచ్చాలి, తర్వాత ఫుడ్ చూడగానే ఫుడ్ చూడగానే నచ్చాలి, దాని తర్వాత తినడానికి బాగుంటుందని నా అభిప్రాయం. ఎప్పుడైనా సరే చూపుకు నచ్చాలి. కొన్ని అయితే టేస్ట్ ఉన్నాయి అంటారు కానీ చూడగానే నచ్చవు. అలాంటి వంటలు మీకు ఏమైనా ఉన్నాయా? ఫర్ ఎగ్జాంపుల్ నాకు క్యాబేజీ, క్యాబేజీలో పసుపు కూడా వేయకుండా ఉత్తి తాలింపు వేసి చేస్తారు. చూడటానికి నాకు ఏదో పచ్చి పచ్చిగా అనిపిస్తుంది, తింటే టేస్ట్ మాత్రం అదిరిపోద్ది. కొబ్బరి పచ్చడి నాకు కొంచెం వైట్ వైట్గా ఉన్నాయంటే నచ్చవు, లైక్ కొంచెం నూనె కనిపించాలి, కొంచెం పసుపు అట్లా కారంగా కనిపించాలి. మీకు అలాంటివి ఏమైనా ఉంటే కూడా కామెంట్ బాక్స్లో తెలియజేయండి. మీ ఆవిడ ఉండగా మీరేం చేస్తారేమో అనుకుంటారు, మా ఆవిడ చేసే పనులు మా ఆవిడ చేస్తూ ఉంటుందండి. వీడియోలో నేను చేస్తుంటాను. చాలా పొద్దునే ఇగోండి టమాటా దోసకాయ కూడా చేసింది, పిల్లలకి క్యారేజ్ కట్టింది. ఇప్పుడు ఇట్లా అన్నీ వదిలిపెట్టిపోతానా, పాప అన్నీ తనే సర్దుకోవాలి. ఇదిగోండి పొద్దున్న చేసిన కూర
అరకిలో చేస్తే వాళ్ళిద్దరు బాక్సులు అవ్వంగా మనకి ఇది అవుతుంది.
దోసకాయ టమాటా కర్రీ. మా సొంతకు చాలా ఇష్టమైన కర్రీ ఇంకోటి ఏదైనా ఉంది అంటే దోసకాయ టమాటా. ఎక్కువ శాతం దోసకాయ టమాటా వండేస్తుంది. అది కూడా నీళ్లు పోయకుండా దగ్గరకు వండుతుంది అన్నమాట, తనకు అట్లా ఇష్టం. మళ్ళీ ముక్కలు కరకరనాలి, బాగుండాలి, తనకు అలా ఇష్టపడుతుంది, మరీ మెత్తగానే ఇష్టపడదు.
ఆలు టమాటా, చిక్కుడుకాయ టమాటా.
ఆలు టమాటా, ఆలు టమాటా ఎలా అంటే ఆలుగడ్డను మంచిగా ఉడకబెట్టి ఇంత ముక్కలు కోసేసి కొన్ని టమాటా వేసేసి నీళ్లు పోయకుండా దగ్గర చేస్తారు, అల్లం వెల్లిపాయల పేస్ట్ వేసి, అది చాలా బాగా ఇష్టపడుతుంది. సో ఒకసారి చూద్దామా అండి, ఒకసారి చూద్దాం. వావ్, కమ్మటి సువాసన అయితే వస్తుంది. ఒకసారి మనం ఇలా కదుపుకుందాము. సో ఇంకొంచెం దగ్గర అవ్వాలి. నాకు జీలకర్ర మెంతుల ఫ్లేవర్ తక్కువైనట్టు అనిపిస్తుంది, కొంచెం నేను మెంతిపిండి వేసుకుంటాను. ఇది కేవలం మెంతిపిండే కదా?
కాదు కాదు, ఫ్రిడ్జ్లో ఉంది మెంతిపిండి.
అవునా, ఇదేంటి
ఇక్కడ ఏమి లేపు తెస్తాగా
అది ఆపే ఎందుకు?
కాక వీడియో మధ్యలో ఎక్కడ ఆఫ్ చేయకుండా పెడదామని.
కొంచెం మెంతిపిండి చల్లుతాను.
చేదు ఏం రాదండి, ఫ్లేవర్ చాలా బాగా వస్తుంది మెంతిపిండి. కొత్తిమీర మళ్ళీ వెనక్కి వెళ్తావా? కొత్తిమీర వేయరా మీ ఊర్లో?
వెయ్యరు చేపల కూరలో.
అంత సీన్ లేదు. తేపు కరివేపాకు వేయమన్నా.
పల్లెటూరులో కొత్తిమీర పుదీనా వేసి వండరు చికెన్ మటన్ చేపలు.
అన్ని పల్లెటూళ్ళు అలాగే.
ఏమో మా అమ్మ అయితే ఎప్పుడు వండదు అలా.
అందుబాటులో లేనప్పుడు ఓకే, అందుబాటులో ఉన్నప్పుడు వేస్తారుగా.
వేయదు అమ్మ. కట్టెల మీద భలే చేస్తుంది బిడ్డ.
అందుబాటులో లేనప్పుడు ఓకే నోయ్. నేను కొత్తిమీర ఇంకోటి తెమ్మన్నాగా, అది కొంచెం విసిగిస్తుంది,
ఇవాళ పెట్టలేదు మార్కెట్ అట్లా.
బాగాలే కొంచెం అసలు.
పైన ఉంటుంది చూడండి, అంటే కట్ట
ఫ్రెష్ కానీ ఫ్రెష్ కొత్తిమీర కాడలతో సహా వేసేస్తున్నారు. రండి దగ్గరికి రండి. అయిపోయిందో, చిక్కగా ఉంది. మనం దింపితే ఇంకా చిక్కబడిపోతుంది పులుసు. చూడండి, ఇంకా పులుసు వద్దనుకుంటే కొద్దిసేపు ఉంచుకోవచ్చు, బట్ నేనైతే ఇంకా చాలు అనుకుంటున్నాను. స్టవ్ ఆఫ్ చేసుకొని చూపిస్తానండి. ఇప్పుడు కొద్దిసేపు మూత పెట్టేసి ఇప్పుడు చూ ఇప్పుడే చూపించేస్తా, అయిపోద్ది. సరే అండి, ఇప్పుడు నేను తిని మీకు చూపిస్తాను. ఇది ఆల్ చూడండి ఎంత బాగా వచ్చిందో చేపల పులుసు. ఇప్పుడు తిని చూపిస్తానండి, టేస్ట్ ఎలా ఉందో కూడా చెప్తాను. ఓకే అండి, టేస్ట్ చేద్దాం రండి. మామిడి ఇప్పుడు జరగాలి కొంచెం, కొంచెం తెలుగు జరుగు మనసి పెట్టుకో.
పెట్టుకున్నా,
సో చద్దనం ఉంది కాబట్టి పెట్టుకుంటాను.
పెట్టుకోండి.
ఏంటి సౌండ్?
Plate sound అది.
ఓ ఇదా, నేను ఏంటి సౌండ్ వస్తుంది అనుకున్నా.
అవును,
బేసిక్గా ఫస్ట్ నేను దోసకాయ టమాటా వేసుకుందాం అనుకున్నాను, కానీ మీకు చూపించాలి కదా. భలే ఉంది కదా.
సూపర్ ఉంది చూడటానికి అయితే.
మిరపకాయ కోసం
మిరపకాయలు అడుగునున్నది.
పైకి వస్తుంది.
ఓకే, కలపండి. మీరు కలుపుతుంటే ఒక్కొక్కరు తినాలనిపిస్తుందంట.
చూసారా, ఇలా పెట్టుకోవాలి. కాపుతుంది.
అసలు మీకు చేపే అలవాట్లేదు కదా.
ఇప్పుడు పాతిసార్లు చెప్పుకుంటాం కదా. ఇదిగోండి
అవును, ముళ్ళులు బాగా ఒలుస్తారు మీరు, అందుకే.
బా మిరపకాయలు తింటుంటే ఎంత కమ్మగుందో అండి అసలు. చేప కూడా సూపర్గా ఉంది. ఫిష్ మంచిదంటండి, తినేవాళ్ళకి చెప్తున్నాను, తినే వాళ్ళని తినమని చెప్పట్లేదు. కానీ
కళ్ళకు మంచిది, నడు నొప్పి రావు, నడు నొప్పి రాదు, బ్యాక్ పెయిన్ రాదు, ఆరోగ్యానికి చాలా మంచిది చేప. స్కిన్ కూడా బాగుంటుంది చేప తినే వాళ్ళకి.
ఎంత బాగుందో. డెఫినెట్గా మీరు కూడా ట్రై చేయండి, చాలా బాగుంది. మంచినీళ్ళ చేప తీసుకోండి, బాగుంటుంది టేస్ట్. చెరువు చేపలు అంటారు కదా, తాగే నీళ్ళ చేప భలే ఉంటుంది taste. Thank you so much. భలే ఉంది.